హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. గుజరాతీ స్పెషల్ కారి బిస్కెట్స్ అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంత లేయర్స్ లాగా ఉన్నాయో. మనకి బయట కొంటే లోపల లేయర్స్ రావడానికి అన్నీ ఏమేమో కెమికల్స్ కలుపుతారు, డాల్డా అలాంటివి ఇంకా వేరే వేరే కలుపుతారు. అలాంటివి యూస్ చేయకుండా ఇంట్లోనే మనం అలాంటి ఏం కెమికల్స్ కలపకుండా ఇంట్లోనే ఇలా లేయర్స్ లాగా చేసుకోవచ్చు. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూస్తే అర్థమవుతుంది కదా. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని జల్లెడ పెట్టుకొని 2 కప్పుల పిండి జల్లించుకోవాలి. మనం ఏదైనా రెసిపీ చేసేటప్పుడు పిండిని ఖచ్చితంగా జల్లించుకుంటేనే అవి చాలా బాగా వస్తాయి. ఖచ్చితంగా జల్లించుకొని చేసేటట్టు చూడండి. జల్లించుకోవడం అనేది మనం బేకరీ ఐటమ్స్ ఏదైనా చేసేటప్పుడు ఖచ్చితంగా జల్లించుకోవాలి. అప్పుడైతేనే చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇప్పుడు అందులో రుచికి తగిన కొంచెమే ఉప్పు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అందులో మనం నెయ్యి అయినా బటర్ అయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేస్తున్నాను. అందులో మనం బయట తీసుకుంటే అందులో వాళ్ళు డాల్డా వేస్తారు, అది అస్సలు హెల్త్కి అంత మంచిది కాదు. మనకి తెలుస్తుంది, మొత్తం పొడి పొడి అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం పిండి గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే మనం పిండి కలిపేటప్పుడు గట్టిగా ఉంటుంది. మనం చపాతీ చేసేటప్పుడు చాలా పల్చగా చేసుకోవాలి, మెత్తగా ఉంటే అసలు చేయనికి రాదు. కాబట్టి కొంచెం పిండి చూసారా ఇలా గట్టిగానే తడుపుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి లేయర్స్ రావడానికి ఫ్లోర్ కలుపుకోవాలండి. మైదా వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. నేను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మైదా కంటే కార్న్ఫ్లోర్ వేస్తేనే మంచిగా వస్తాయి. మైదా వేస్తే కొంచెం అతుకపోయినట్టు ఉంటాయి కాబట్టి ఇలా కార్న్ఫ్లోర్ వేసి ఇందులో కూడా ఆయిలే వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను, 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. చూసారా, ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మనం ఏ స్టెప్ మిస్ అవ్వద్దండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏమీ అర్థం కాదు. చూసారా, 10 మినిట్స్ అయింది. 10 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పిండి ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టిన పిండి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అంతసేపు నానబెట్టకుండా ఒక 10 మినిట్స్ చాలండి. 10 మినిట్స్ తర్వాత మనం చపాతీ సైజ్ ముద్ద చేసుకోవాలి. నాకైతే 8 బౌల్స్ వచ్చాయి.
మీకు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ పిండి అయినా చేసుకోవచ్చు. నాకైతే 8 బౌల్స్ వచ్చాయి. చూసారా? ఇలా అన్నీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా చపాతీ తీసుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని చపాతీ కంటే పల్చగా చేసుకోవాలి. మనకి వీలైనంత పల్చగా చేసుకుంటే అప్పుడు మనకి కరెక్ట్గా లేయర్స్ ఫామ్ అవుతాయి. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అది క్రిస్పీగా రావడం. చూసారా? ఇంత పల్చగా చేసుకోవాలి. ఇట్లా పట్టుకుంటే మన వేళ్ళు కనిపించాలి, అంత పల్చగా ఉండాలి. ఇప్పుడు ఇలాగే అన్నీ ఒకదాని వెనకాల ఒకటి అన్నీ చేసేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ ఉంది కదా, అది మెల్లిగా అప్లై చేసుకోవాలండి. చూసారా? ఎంత పల్చగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ ఉంది కదా, వాళ్ళు ఈ ప్లేస్లో డాల్డా యూస్ చేస్తారు, ఇంకా వేరే వేరే ఏమో కెమికల్స్ యూస్ చేస్తారు. అలాంటివి కాకుండా మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మంచిగా అప్లై చేసుకోవాలి చుట్టూరా. మన బ్రష్తో చేసుకుంటే అంత నీట్గా రాదు, చేతితోటి మనకి చివరి వరకు చేసుకోవచ్చు.
చివరి వరకు చుట్టూరా అప్లై చేసుకుంటూ కొంచెం మైదా పిండి లైట్గా ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో చపాతీ కూడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా లోపల సైడ్కి తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా ఒకదాని వెనకాల ఒకటి మంచిగా ప్రెస్ చేస్తూ కాకుండా మెల్లిగా లేయర్స్ కదలకుండా మెల్లమెల్లగా పిండి మొత్తం అప్లై చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం ఇది మెల్లగా ఎందుకు చూపిస్తానంటే మీకు కరెక్ట్గా అర్థం కావాలని చూపిస్తున్నాను. ఇలా 4 చపాతీలు వేసుకుంటున్నాను. 4 వేసుకొని తర్వాత ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, మళ్ళీ మీద కూడా ఒకసారి అప్లై చేసుకొని మళ్ళీ పిండి వేసుకొని తర్వాత ఇలా సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా? ఇలా జాగ్రత్తగా ఇటు సైడ్కి ఫోల్డ్ చేసుకొని కొంచెం పిండి అప్లై చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న క్రీమ్ అప్లై చేసుకొని దాని మీద కూడా ఫ్లోర్ చల్లుకోవాలి. తర్వాత ఇటు కూడా అంతే, ఇటు కూడా అప్లై చేసుకొని మళ్ళీ పొడి పిండి కూడా చల్లుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలండి. డీప్ ఫ్రీజర్లో కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. చూసారా, నేను రెండు కప్స్ పిండికి 4-8 చపాతీలకి నేను కలిపి పెట్టుకున్న క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. 3 కప్పుల 3 టేబుల్ స్పూన్ల పిండి, 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. మీకు దాని తగ్గట్టు ఇంకా ఎంత కావాలంటే అంత క్వాంటిటీ కలుపుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత జాగ్రత్తగా మనకు లేయర్స్ కదలకుండా అటు ఇటు చెదలకుండా బాగా మనం అణిగిపెట్టి ప్రెస్ చేస్తే అటు ఇటు కదిలిపోతాయి, అంతా సరిగ్గా రావు. కాబట్టి జాగ్రత్తగా చుట్టూరా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మనం చేసుకోవాలి. మరీ పల్చగా చేసుకోవద్దు, ఇది కొంచెం మందంగానే చేసుకోవాలి. మరీ పల్చగా చేసుకుంటే లేయర్స్ అనేది మనకి కరెక్ట్ ఫామ్లో రావు. చూసారా, ఇలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనకి కొంచెం పెద్ద సైజు ఉంటే కింద ఫ్లోర్ మీదైనా చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఎగస్ట్రా ఉన్నవి కట్ చేసుకోవాలి, మళ్ళీ అవి యూజ్ అవుతాయి మనకి. అన్నీ ఈవెన్గా రావాలంటే ఇలా సైడ్కి ఉన్న ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నవి కూడా మనకి నార్మల్గా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఇందులోనే మళ్ళీ పిండి చేసుకొని అలా అయినా చేసుకోవచ్చు. చూసారా, నేను మరీ పెద్ద సైజ్ కాకుండా మీడియం సైజు లాగానే చేస్తున్నాను. మరి పెద్ద సైజ్ అంటే ఇందులో నేను 3 పీసెస్ కట్ చేశాను కదా, 3 లైన్స్, మీకు 2 లైన్సే కట్ చేసి కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా లేయర్స్ ఫామ్ అయ్యాయో. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్, ఆయిల్ అస్సలు ఎక్కువ హీట్ అవ్వద్దు. ఆయిల్ బాగా హీట్ అయితే మాత్రం లేయర్స్ అయితే అస్సలకే రావు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఆయిల్, అప్పుడే మనం ఇవన్నీ వేసుకోవాలి. అన్నీ అంటే మనకు అందులో ఎంత సరిపడా అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ మెల్లిగా పైకి లేస్తాయి కదా, చూసారా. ఇలా అన్నీ పైకి లేసినప్పుడు అప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మనం ఫస్టే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం లేయర్స్ ఇచ్చుకోవు, అవి లోపల దాకా అస్సలు కుక్ అవ్వవు. చూసారా, కనిపిస్తున్నాయా లేయర్స్ ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు ఇవన్నీ పైకి వచ్చిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమ్ మనకి బయట దొరికే కారీలానే ఉన్నాయి కదా, కారీ బిస్కెట్స్ లానే.
ఎంత చక్కగా వచ్చాయి చూసారా. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవడమే. మరి ఎక్కువ కలర్ వస్తే కూడా అంత బాగోదు. ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చాయి కదా. నీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఆయిల్ ఇవి మళ్ళీ ఒకసారి వేసుకునేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక మాత్రమే వేసేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అవుతుంది కాబట్టి. తర్వాత ఇవి కొంచెం అన్నీ పైకి లేచిన తర్వాత మాత్రమే నెక్స్ట్ టైం కూడా అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూసారా ఇలా అన్నీ పైకి తేలుతాయి. ఎందుకంటే మనం ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసాం కదా లాస్ట్కి, అప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది కాబట్టి తర్వాత నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత కొంచెం హీట్ అయినాక, హీట్ తగ్గిన తర్వాత ఇవి వేసుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇవి 15-20 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇలా సాయంత్రం టైంలో ఈవినింగ్ చాయ్ తాగుతూ అవి తింటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.